తిరుపతి గుడి కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి కేంద్రం. కాని ఈ పవిత్ర గుడి కింద నిజంగా ఏముంది అనే ప్రశ్న చాలామందిని ఆలోచనలో పడేస్తోంది.
What is happening?
ఇది కేవలం భక్తి కథ కాదు, సైన్స్కే షాక్ ఇచ్చిన ఒక రహస్యం.
Oh my God.
కొన్ని సంవత్సరాల క్రితం తిరుమల గుడి పరిసర ప్రాంతాల్లో భూమి స్కానింగ్ చేసినప్పుడు అక్కడ సాధారణ ఫౌండేషన్కు భిన్నమైన సంకేతాలు కనిపించాయి. యంత్రాలు చూపించిన రీడింగ్స్ చూసి శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోయారు. భూమి లోతుల్లో చాలా భారీగా, గట్టిగా ఉన్న ఒక నిర్మాణం ఉందని అంచనా. అది గుడి సపోర్ట్ కోసం నిర్మించిందా, లేదా గుడి కట్టే ముందు నుంచే అక్కడ ఉన్న పురాతన నిర్మాణమా? కొన్ని నివేదికల ప్రకారం గుడి కింద అండర్గ్రౌండ్ ఛాంబర్లు, సొరంగాలున్నాయనే అనుమానాలున్నాయి. కాని ఈ విషయం గురించి అధికారికంగా ఎప్పుడూ బయటకు చెప్పలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆ ప్రాంతంలో కొన్ని సైంటిఫిక్ పరికరాలు సరిగ్గా పనిచేయవు. సిగ్నల్స్ డిస్టర్బ్ అవుతాయి. కొన్ని సెకండ్ల పాటు పూర్తిగా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం తర్వాత ఎక్కడి నుంచో వస్తోందో తెలియని ఒక కంపనం. ఇది సాధారణ నిర్మాణానికి సంబంధించినది కాదని శాస్త్రవేత్తలే చెబుతున్నారు.